జాకీర్ నాయక్ గారు ఎక్కడ క్రిస్టియన్ కనబడినా Jesus ఎక్కడ నేను దేవుడునని చెప్పారని అడుగు అంటున్నారు. అంటే యేసయ్య దేవుడు అని ఎక్కడ చెప్పాడు ఆయన బైబిల్లో అనేది ప్రశ్న అనుకుంటాను.
సూర్యుడు నేను సూర్యుడిని ఎక్కడ చెప్పుకున్నా? సూర్యుడు నేను సూర్యుడిని అని ఎక్కడ చెప్పుకున్నాడు?
ఉమ్.
అది అంతా చంటి పిల్లల ప్రశ్నలు అవన్నీ కూడా. వీళ్ళు ఏదో పెద్ద మేధావులు అనుకొని మాట్లాడతారు కానీ అంతా చైల్డిష్ క్వశ్చన్స్.
ఉమ్.
యేసు ప్రభు వారు నేనే దేవుడను అని ఎందుకు చెప్పుకుంటాడు? ఎవరు కూడా. ఇప్పుడు ఒక తల్లి ఉన్నది,
ఉమ్.
చిన్నపిల్లలను రోజు పిలిచి ఒరేయ్ నేనే మీ అమ్మను, నేనే మీ తల్లిని, నేనే జన్మనిచ్చ ఊరిక చెప్తుందా?
ఉమ్. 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 చెప్పండి.
అసలు ఆ చంటి పిల్లగాడు పుట్టినప్పటి నుంచి ఊళ్ళో వాళ్ళందరూ ఎత్తుకున్నా ముట్టుకున్నా ఆ స్పర్శ వేరు, అమ్మ పక్కన పడుకుంటే ఆ వెచ్చదము ఆ స్పర్శ వేరు వాడికి తెలుసు.
ఉమ్. ఉమ్.
మాటలు రావు, వాడికి ఏ విద్య తెలియదు.
ఉమ్.
అమ్మ స్పర్శను గుర్తించే విద్య వానికి తెలుసు.
ఉమ్.
నేనేమి అమ్మనని వాడు చెప్పుకో ఆమె చెప్పుకుంటేనే పిల్లలు గుర్తుపడతారా?
కాదు కదా.
లక్షణాలను బట్టి గుర్తుపడతాం. ఆయనను గురించి లేఖనాలు చెప్పిన విషయాలు, ఆయన గురించి ఇతర ప్రవక్తలు చెప్పిన విషయాలు, లేఖనములు ఆయనలో నెరవేర్చబడ్డ ఆ విధానం, దాన్ని బట్టి ఆయన దేవుడని మనం నమ్ముతున్నాం.
ఉమ్. ఉమ్.
కానీ దేవుడు వచ్చి నేనే దేవుడని అంటే ఇక అది అర్థం. గాలి వచ్చి చెప్పిందా నేనే గాలిని, సూర్యుడు వచ్చి చెప్పాడు నేనే సూర్యుడని, అది అది వితండవాదం.
ఉమ్.
అది చెప్పడు అలాగా. ఒక ఇంట్లో తండ్రి ఉన్నాడు అనుకోండి, నేనే మీకు తండ్రిని ఇంకెవడు కాదు ఊరికి చెప్తాడేంటి?
ఉమ్. చెప్పరు కదా.
పక్కింటోడు కాదు, ముందు ముందోడు కాదు, నేనే తండ్రిని అని చెప్తాడేంటి?
ఉమ్.
అవి అర్థం లేని అసలు.
ఉమ్.
పెద్ద పెద్ద మేధావులు బైబిల్ని ప్రశ్నిస్తారు కదా, అవి నా దృష్టికి అయితే చిన్న పసికూనల చైల్డిష్ క్వశ్చన్స్ లాగా ఉంటాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు నేను చెప్పిన విషయాలు ఆలోచించండి.
ఉమ్.
పంచభూతాలు, ఈ ప్రకృతిలోని విషయాలు, అవి నేనే ఫలానా అని చెప్తున్నా.
ఉమ్.
ఈయన సూర్యుడు అని మనకు వేరే వాళ్ళు చెప్పారు, ఇది గాలి అని వేరే వాళ్ళు చెప్పారు, ఇది అగ్ని అని వేరే వాళ్ళు చెప్పారు.
ఉమ్. ఉమ్.
అమ్మ ఎవరు మనకు తెలుసు, నాన్న ఎవరు మనకు తెలుసు.
ఉమ్.
ఆయనే చెప్పుకుంటాడా?
ఉమ్.
నాకు మా నాన్న ఒక్కసారి కూడా చెప్పలేదు, రే నేనే మీ నాన్నని అని.
<laughs>
ఏమంటే అర్థం లేని ప్రశ్న.
ఇలాంటిదే నేను కూడా సోషల్ మీడియాలో చూశాను అయ్యగారు. యేసయ్య దేవుడు దేవుడు అని చెప్పి క్రైస్తవులు ప్రార్థన చేస్తారు. ఆ, దేవుడు దేవుడు అని చెప్పి ఆయనకే ప్రార్థన చేస్తారు. అసలు ఆయన దేవుడు అని బైబిల్లో ఎక్కడా చెప్పుకోలేదు.
ఆయన చెప్పుకోలేదు.
మళ్ళీ పైపెచ్చు ఆయన ప్రార్థన చేస్తాడు, దేవుడైతే మళ్ళీ తండ్రి అయిన దేవుడు అని ప్రార్థన ఎందుకు చేస్తాడు? ఇట్లా ఇలాంటివి నేను కూడా చూశాను అయ్యారు.
పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానం చదివి అర్థం చేసుకుంటే వాళ్లకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ఇప్పుడు యేసు ప్రభు వారు ప్రార్థన చేశారు అంటే ఆయన జీవిత ప్రస్థానంలో నిత్యత్వములో నుండి మళ్ళీ నిత్యత్వం దాకా, from eternity to eternity, pre creation eternity నుండి pro after creation eternity, post creation eternity, సృష్టికి పూర్వమున్న నిత్యత్వము నుండి సృష్టి తర్వాత ఉండే నిత్యత్వం వరకు, ఇటర్నిటీ టు ఇటర్నిటీ యేసు ప్రభు యొక్క మహాప్రస్థానం.
హ్మ్. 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 హ్మ్.
అది అర్థం కావాలంటే మామూలు మనుషులకు అర్థం కాదు, ప్రత్యక్షత పొందిన వాళ్ళు, దేవుని అనుగ్రహం పొందిన వాళ్ళకి అది అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆయన ఒక్కొక్క దశలో ఆయన వేరు వేరు హోదాలను పొందుతూ ఉన్నాడు, వేరే వేరే పదవులను పొందుతూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు దేవుని జ్ఞానము, తర్వాత దేవుని వాక్యము, దేవుని కుమారుడు, దేవుని హస్తము, ఆది సంభూతుడు, సృష్టికర్త, ప్రధాన శిల్పి, ఇలా అన్నీ ఆయనకు ఉన్నటువంటి పదవులు.
హ్మ్. హ్మ్.
అందులో ఇప్పుడు మనం అనుకున్నట్లుగా ఏంటంటే ప్రార్థించవలసిన స్థితికి కూడా ఒకప్పుడు వచ్చాడు ఆయన.
హ్మ్.
ఎప్పుడు? తన్ను తాను రిక్తునిగా చేసుకున్నప్పుడు.
హ్మ్.
అంతకుముందు ప్రార్థన లేదు, ఏం లేదు, ఆయననే హుకుం జారీ చేస్తాడు.
హ్మ్. అవును.
ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు.
హ్మ్.
ఫిలిప్పీ రెండు ఆరు చూడండి అమ్మా, చదవండి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడైయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. గాని
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. అంటే అదేదో పెద్ద భాగ్యమని ఎంచుకోకుండా విడిచిపెట్టేశాడు.
హ్మ్.
విడిచిపెట్టేసి ఏం చేశాడు? ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి
హ్మ్.
ఆయన తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. మనుషుల పోలికగా పుట్టి రిక్తునిగా చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే తనలోని మహిమనంతా ఖాళీ చేసుకున్నాడు.
హ్మ్.
మరి ఆ టైంలో ప్రార్థన చేస్తాడు
హ్మ్.
ఆయన. ఇంకా దేవత్వము అనే ఆ యొక్క సర్వాధికారము, సర్వశక్తిమత్వము, సర్వ సర్వజ్ఞత, సర్వజ్ఞానము, సర్వవ్యాపకత్వం, ఇవన్నీ ఆయన వదిలేసి రావడమే అవతరించడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగు చెప్పాను. ఇప్పుడు అవతరించడం అంటే ఒక లోకల్ ప్లేస్, ఒక లొకేషన్కి ఆయన పరిమితుడు కావడమే అవతరించడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతటా ఉన్నాడు.
హ్మ్.
కాదు కాదు ఇప్పటి నుంచి కాసేపు నేను ఒకచోటే ఉంటాను అనుకొని రావడమే అవతరించడం.
హ్మ్.
అంటే అప్పుడు ఏం పోతుంది? ఆటోమేటిక్గా అవతరించినప్పుడు సర్వవ్యాపకత్వం పోతుంది.
హ్మ్.
పోయినప్పుడు సర్వజ్ఞత కోల్పోతాడు.
ఉమ్,
సర్వజ్ఞత కోల్పోయినప్పుడు సర్వశక్తిమత్వం, ఆమ్నిపోటెన్స్ పోగొట్టుకుంటాడు, సర్వాధికారాన్ని పోగొట్టుకుంటాడు.
ఉమ్, ఉమ్,
అవన్నీ పోగొట్టుకుని పోగొట్టుకొని మనిషిగా పుట్టడమే ఆయన రిక్తునిగా చేసుకోవడం. మరి ఆ దశలో ఉన్నప్పుడు ఆయన ప్రార్థన చేశాడు.
ఉమ్, ఉమ్,
అంతేగాని అంతకుముందు మొదటి నుంచి ఆయన ప్రార్థన చేయడం కాదు.
ఉమ్,
అసలు తండ్రి అనే దేవుడు ఏమన్నా చెప్పినా సరే చెప్పే పరిస్థితి లేదు.
ఉమ్, ఉమ్,
నువ్వెంతో నేనంత అంటాడు. ఈ విషయం మనకు నిర్గమకాండం ఇరవై మూడు ఇరవైలో మనకు రాయబడింది.
ఉమ్,
ఆయన దగ్గర మీరు జాగ్రత్తగా ఉండండి, త్రోవలో మిమ్మల్ని కాపాడి మిమ్మల్ని నేను సిద్ధపరిచిన చోటుకు రప్పించడానికి ఒక దూతను మీకు ముందుగా పంపుచున్నాను, ఆయన కోపము రేపవద్దు అన్నాడు.
ఉమ్.
నిర్గమకాండము ఇరవై మూడు ఇరవై. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటునకు నిన్ను రప్పించుటకు ఒక దూతను పంపుచున్నాను.
నీకు ముందుగా పంపుచున్నాను. ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు. మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు. నా నామము ఆయనకున్నది ఆయనకున్నది.
అది నా నామము ఆయన మాట్లాడుతున్నవాడు యెహోవా. యెహోవా అనే నామమే ఆయనకున్నది.
ఉమ్,
ఆయన సన్నిధిలో మీరు జాగ్రత్తగా ఉండి ఆయన మాట వినాలి. ఆయన కోపము రేపవద్దు, ఆయన మాట వినాలి, ఆయన మీ అతిక్రమాలు పరిహరింపడు.
పడు.
అంటే ఆయన దగ్గర జాగ్రత్తగా ఉండమని యెహోవా తండ్రి మాకు జాగ్రత్తలు చెబుతున్నావు, కానీ కొంచెం వాళ్ళని చూసి చూడకుండా వదిలేను ఆయన, వాళ్ళని కొంచెం అంత స్ట్రిక్ట్గా చూడబాకని ఆయనకు చెప్పొచ్చు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే నేను చెప్తే వినే పరిస్థితి లేదు, నేనెంతో ఆయనంత, నేను చెప్తే వినడు.
ఉమ్, ఉమ్,
కనుక మీరే జాగ్రత్తగా ఉండాలి ఆయన దగ్గర. డిసిప్లిన్ విషయంలో చాలా కఠినంగా ఉంటాడు, జాగ్రత్త అని చెప్తున్నాడు.
ఉమ్,
కాబట్టి అంత దైవ సమానత్వము నుండి ఆయన ఒక మెట్టు కిందికి దిగి ఆయనను తండ్రి అని పిలిచి యాచన విజ్ఞాపన చేసే పరిస్థితికి తను తను తగ్గించుకున్నాడు.
ఉమ్, ఉమ్,
కనుకనే మన కొరకు ఆయన బలి కాగలిగాడు.
ఉమ్, ఉమ్,
దేవునితో సమానంగా ఉన్నప్పుడు బలి కాలేడు.
ఉమ్,
ఎందుకు ఎందుకు బలి కాలేడు? సమానంగా ఉంటే సర్వజ్ఞత ఉంటుంది, సర్వశక్తిమత్వం ఉంటుంది, సర్వవ్యాపకత్వం ఉంటుంది.
ఉమ్,
ఎట్లా బలవుతాడు? ఇప్పుడు అంతటా ఉన్నవాడిని ఎలా బలి చేస్తారు?
ఉమ్,
ఎలా సిలువ కేసు కొడతారు?
ఉమ్,
ఇక్కడ అమెరికాలో, ఆఫ్రికాలో, అరేబ్ కంట్రీస్లో అంతటా ఒక దేవుడు ఉన్నాడు అనుకోండి, ఆయన్ని పట్టుకొని అంత పెద్ద సిలువ ఎక్కడిది?
ఉమ్, ఉమ్,
విశ్వమంతా బ్రహ్మాండమంతా ఉన్న దేవుడికి ఎంత పెద్ద ముళ్ళు కిరీటం పెడతారు?
ఉమ్,
ఎంత పెద్ద సిలువ తెస్తారు? బలి అనేది అసంభవం అయిపోతుంది, అసాధ్యం.
ఉమ్,
అందుచేత అవన్నీ దైవ లక్షణాలను పోగొట్టుకొని విడిచిపెట్టి స్వచ్ఛందంగా, వాలంటరీగా, ఇష్టపూర్వకంగా తను తాను ఖాళీ చేసుకొని మనిషిగా పుట్టాడు.
హ్మ్.
కాబట్టి అప్పుడు ఆయన ప్రార్థన చేశాడు.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఆయనకు మనం ప్రార్థన చేయడం ఏంటి అంటే, నాకు ప్రార్థన చేయండి అయ్యా నేను మీకు ఇస్తానని కూడా యేసయ్య అన్నాడు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇక్కడ ఇరవై నాలుగు, పదహారు ఇరవై నాలుగు చూడండి, పదహారు ఇరవై నాలుగు. ఇదివరకు మీరేమియు
నా పేరుట అడగలేదు.
నా పేరిట అడగలేదు,
హ్మ్. మీ సంతోషము పరిపూర్ణ పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును.
మీకు దొరకును. ఆయన మరొక చోట నా పేరిట మీరు నన్ను ఏమడిగినా ఇస్తాను అన్న వచనం కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
Ask me in my name, నా పేరిట మీరు నన్నే అడగండి.
హ్మ్. హ్మ్.
తండ్రిని నా పేరిట అడగమన్నాడు ఇరవై మూడులోనేమో. యేసు ప్రభువుకు మనం ప్రార్థన చేయడం తప్పు అనే మాట అది కరెక్ట్ కాదు. ఆయనను కూడా అడగాలి, తండ్రిని కూడా అడగాలి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కూడా అడగాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత త్రికము త్రికముగా త్రియేక దేవునిగా ఆయనను మనం సంబోధించి అడగాలి.
హ్మ్.
అందులో ఎలాంటి దోషము కూడా లేదు.
హ్మ్. హ్మ్.
మనం దేవుణ్ణి సంపూర్ణంగా త్రిత్వముగా మనము పిలిచి ప్రార్థించడం వల్ల ఇంకా శక్తివంతమైన ప్రార్థన మనం చేయగలుగుతాం.
హ్మ్. Thank you అయ్యగారు.
next.